అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో జొన్న పేలాల పిండి లడ్డు తొలి ఏకాదశి స్పెషల్ అండి. ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది, ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది. ఇక్కడ నేను ముందుగా మిక్సీ జార్లో ఒక కప్పు జొన్న పేలాలు వేసి ఇలా మిక్సీ పట్టాను. తర్వాత అరకప్పు పుట్నాల పప్పు వేసుకోవాలి. ఒక అరకప్పు బెల్లం పౌడర్ వేస్తున్నానండి, మీరు బెల్లమైనా తీసుకోవచ్చు. ఒక వన్ టీ స్పూను ఇలాచి పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నింటిని కలిపి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఈ పౌడర్ అనేది పౌ ఫైన్ పౌడర్ లాగా ఉండాలి, బరకగా ఉండొద్దు. బరకగా ఉంటే ఉండ చుట్టుకోవడానికి సరిగా రాదు. ఇలా ఇప్పుడు ఒక గిన్నెలోకి వేసుకోవాలి పౌడర్ని మొత్తము. ఇలా వేసుకున్న తర్వాత నేను అంతవరకు ఇక్కడ ఒక టేబుల్ స్పూను నెయ్యిలో కొద్దిగా కాజు వేసి ఇలా ఫ్రై చేశానండి, అది చూపించలేదు. ఇది వేడి వేడిది ఇందులో వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ నెయ్యిలో వేయించానండి. ఇది మొత్తం వేసుకొని, ఇది వేడిగా ఉంది కాబట్టి ముందుగా చెంచాతో కలుపుతున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో మీరు నేనైతే నెయ్యి వేసే కలుపుతున్నానండి. ఇది ఉండ చుట్టడానికి చూసుకోవాలి, ఇలా గట్టిగా ప్రెస్ చేసి కలపాలి. ఉండ చుట్టుకొని వచ్చే వచ్చే అంతవరకు నెయ్యి వేసే కలుపుతున్నాను. ఇలా నెయ్యి వేసి కలుపుకోవటం వల్ల నిల్వ ఉంటాయి. అదే మనము పాలు వేసి కలపటం వల్ల ఇవి నిల్వ ఉండయండి. అందుకనే ఇలా నేను నెయ్యి వేసే కలుపుతున్నాను. మీరు కావాలంటే కొద్దిగా కాచి కాచిన పాలైనా వేసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఉండ చుట్టుకొని వచ్చే వరకు కలుపుకోవాలి, పాలైనా కానీ నెయ్యి అయినా కానీ. నెయ్యి వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఈ నెయ్యి లేదు అనుకుంటే మీ దగ్గర పాలు వేసుకొని అయినా కలుపుకోవచ్చు. నేనైతే నెయ్యి వేసే కలుపుతున్నానండి. కలిపిన తర్వాత చూడండి, ఈ విధంగా ఉండ చుట్టే వరకు రావాలి ఈ కన్సిస్టెన్సీ అనేది. ఇలా వచ్చిన తర్వాత చక్కగా ఉండలు చుట్టేసుకోవటమేనండి. ఇలా అన్ని ఉండలు చుట్టు పెడితే చాలా రుచిగా ఉంటాయి, నిల్వ కూడా ఉంటాయండి. అందుకని నెయ్యి వేసి కలిపాను. ఈ విధంగా అన్ని ఉండలు చుట్టేయటమేనండి. కా చాలా ఈజీగా అయిపోతుంది. పేలాలు చేసి రెడీ చేసి పెట్టుకుంటే ఇలా ఈ లడ్డు అయితే ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా చేసి నైవేద్యంగా పెట్టేసుకోవటమేనండి. ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా రుచిగా చాలా బాగుంటాయి. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.